హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మా అమ్మమ్మ రమణ తిరుమలకైతే బయలుదేరినాము. మా దగ్గర ఉన్న పాస్పోర్ట్లు అయితే తీసుకొని, ఎందుకంటే ఎన్ఆర్ఐస్ అయితే ఫ్రీగా దర్శనం చేసుకోవచ్చు అని చెప్పారు, అందుకని అయితే బయలుదేరాము. నేను వచ్చేసి కువైట్లో వర్క్ చేశాను, నాకు ఇంకా వ్యాలిడిటీ ఉంది. రమణ వచ్చేసి రీసెంట్గా బహ్రెయిన్ వెళ్ళాడు, రమణ కూడా వ్యాలిడిటీ ఉంది బహ్రెయిన్లో, అందుకని అయితే బయలుదేరాము మేము. మేము గుడికి పైకి వెళ్ళాక ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేశామో పూర్తిగా ఈ వీడియో చూడండి, చెప్తాను.
ఇట్టా వంగున్నాయి, ఇట్టా వంగున్నాయి.
ఈ సాంగ్ పెట్టుకుంటే ఎంత స్పీడ్ పోతాం కూడా తెలియదు.
మంచి బీట్ సాంగ్ వాయించుకొని బావచ్చు బండి. రోడ్డుగా నీట్గా ఉంటే బండి నూట ఇరవై నూట ముప్పై దాకుతుంది.
సార్ ఘాట్ రోడ్ ఎట్లా
దుమ్ము లేపుకోవచ్చు, రోడ్లు బాగుండాల.
బాగా కంఫర్ట్ కారు ఇది.
అదే చూస్తున్నారు కదా కొండలు, ఫాగ్ చూడండి ఎలా ఉందో, మొత్తం మేఘము ఫుల్ అయితే ఉన్నాయి, ఫుల్ మేఘం అయితే ఉంది.
మొత్తం మంచిది.
స్టార్టింగ్ లో అయితే ఫ్రంట్ లో అయితే వర్షం అయితే పడుతుంది, వర్షాలు వాటర్ నీకు అవసరం అవడం లేదు. చూస్తున్నారు కదా వర్షం కపిల తీర్థం కాడ, వర్షం పడిన తర్వాత నీళ్ళు అయితే ఫుల్ అయితే వస్తా ఉన్నాయి కపిల తీర్థం కాడ. చూస్తున్నారు కదా వాటర్. మొత్తానికి అలిపిరి కన్నం కాడకైతే వచ్చేసినాం, చూస్తున్నారు కదా. మొత్తానికైతే లోగాకైతే ఎంటర్ అయిపోతున్నాము. పాపం వర్షం పడుతుంది, వెళ్ళే వాళ్ళంతా దారిలోనే బైక్లో ఆపుకొని ఇక్కడే వెయిట్ చేస్తున్నారు. కొండలే అవపడడం లేదు చూడండి, మబ్బు ఎలా ఉందో. ఇక్కడ చెక్ ఇన్ చేసుకొని లోగాకైతే వెళ్ళిపోవాలి. ఇక్కడైతే మొత్తం అయితే వెహికల్స్ అంతా చెక్ చేస్తారు.
మా మాకు పచ్చదనం బాగా పడుతుంది. కార్ అయితే ఆపేసాడు. ఆపేసి అయితే అంతా వీక్షిస్తా ఉన్నాడు, చూస్తా ఉన్నాడు బాగా. వెహికల్స్ అన్ని చెక్ చేయించుకొని లగేజ్ మొత్తం చెక్ చేసుకుని అయితే మొత్తం లోగానికి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే కార్ సైడ్ నిలబెట్టినాము. నిలబెట్టేసి అయితే చాలా చూసాను, చాలా బాగుంది. చూస్తున్నారు కదా కొండలు మొత్తం మంచుతో పొగ మేఘాలు అయితే ఫుల్ కప్పేస్తున్నాయి. మా బండి అయితే ఇదే హోండా వెన్యూ. ఈయన వచ్చేసి మా మామ, పంచి కట్ట అదరేసాడు మా మామ. యాడికొచ్చిన ఫోన్ నొక్కుంటా ఉండాల్సిందే కదా, ఫోన్ జేబులో పెట్టి ఒక నిమిషం ఉండలేవు. చేసినాము, ఘాట్ సెక్షన్ అయితే వెళ్తా ఉన్నాము. వెళ్తా ఉంటే క్లైమేట్ అయితే ఉంది, వర్షం పడినాక బీభత్సంగా ఉంది చూసేదానికి. మా మామ డ్రైవింగ్ కుమ్మేస్తాడు ఘాట్ సెక్షన్ లో, టర్నింగ్ లో చిన్న స్పీడే కాదు వాంచుకొని పోతాడు. అయితే కొండల పైన మంచు ఎంత ఉందో, ఫుల్ అయితే మేఘము, మేఘం అనేది తెల్ల, మంచు అనేది తెల్ల, ఫుల్ అయితే కమ్మేస్తున్నది. కొండలు కూడా రాకుండా చూస్తున్నారు కదా ఫాగు ఎలా ఉందో. దారిలో వెళ్తా ఉంటే ఫుల్ అయితే కమ్మేస్తున్నది దావుల్లో కూడా చూడండి. హైలైట్ వెళ్తా ఉంటే దారిలో మాత్రానికి చాలా బాగుంది. ఎవరిని వర్షాకాలంలో విజిట్ చేసేట్టుగా ఉంటే తిరుమలకి అట్లా మీకు టైం ఉంటే అలా వచ్చి వెళ్ళండి. దేవుని దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది, మీరు ఎంజాయ్ చేసేట్టు ఉంటుంది. హైలైట్ ఆహా కదా ఎలా ఉందో చూడండి, మేఘాలు ఎలా ఉన్నాయో వ్యూ చూసేదానికి హైలైట్ ప్లేసెస్ మాత్రానికి. దీనికి కార్లో కూడా కూడా నాకు తెలిసి మేబీ బైక్ లో బెటర్ అనుకుంటాను. చాలా బాగున్నాయి ప్లేసెస్ చూసేదానికి. చూడండి మేఘాలు కొండల పైన ఎలా ఉన్నాయో, హైలైట్ ప్లేసెస్ మాత్రానికి. దీన్ని అయితే మేమైతే కణిత అంటాము, మీరేమంటారో చూసి చెప్పండి. సిమెంట్ పోతాయి అనేది, ఎందుకంటే మట్టి రాళ్ళు పడకుండా ఈ విధంగా అయితే చేశారు. చూస్తా ఉంటే ఊటీయో కొడైకెనాల్ ఉన్నట్టు ఉంది, ఆ విధంగా ఉంది క్లైమేట్ మాత్రానికి హైలైట్. చూస్తున్నారు కదా ఎలా ఉందో, హైలైట్ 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 చూసేదానికి మాత్రానికి హైలైట్ గా ఉంది. కొండలు అయితే ఏమీ అవపడడం లేదు. ఈ ఏడు కొండలు ఎక్కి అయితే పైకి వచ్చేసాము కారులో. చూస్తున్నారు కదా వ్యూ, దగ్గరకు వచ్చేసాము పైకి.
మొత్తానికైతే తిరుమల కొండపైకి అయితే వచ్చేసినాము. ఇంక మేమైతే సుఖదం కాంప్లెక్స్ కాడికైతే వెళ్ళాలా. వెళ్ళి కార్ పార్కింగ్ అయితే పెట్టుకొని సుఖదం కాంప్లెక్స్ కాడ ఎంటర్ అయిపోవాలి మేమైతే లోగాకి. ఇక్కడ వచ్చేసి ఇది రేకుల షెడ్ మాదిరి. ఇదంతా ఒకప్పుడు ఫ్రీ దర్శనం క్యూ లైన్. ఇప్పుడు జనాభా అయితే తక్కువ ఉన్నారు, అందువల్ల అయితే మొత్తం ఈ క్యూ లైన్లు అయితే ఖాళీగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, మొత్తం క్లోజ్ లో ఉన్నాయి ఇవి. జనాభా మళ్ళీ కానీ ఫుల్ అయితే మళ్ళీ ఇవన్నీ ఓపెన్ చేసేస్తారు. వచ్చాక చాలా అబ్జర్వ్ చేశాను. చూస్తున్నారు కదా ఈ చెట్టు, ఈ చెట్టు మాదిరి చాలా చెట్లు అయితే ఉన్నాయి. ప్రతి చెట్టు పూలు పూస్తున్నది. మీకు ఏదైనా ఈ చెట్టు ఏం చెట్టు అనే పేరు తెలుసుంటే కొద్దిగా కామెంట్ చేయండి, చూద్దాము. ఈ చెట్టు చెప్పింది చూడండి, పూలు ఎట పూస్తున్నదా, హైలైట్ పూలు అయితే.
ఇప్పుడే మాడ వీధుల్లోకి అయితే ఎంటర్ అయినా చూస్తున్నారు కదా, ఎంత బాగున్నాయో మాడ వీధులు. జనాభా అయితే వర్షాలకి చాలా తక్కువ అయితే ఉన్నారు. చూసేదానికి చాలా బాగున్నాయి మాడ వీధులు. చూస్తున్నారు కదా, జనాభా అయితే దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళు వీళ్ళంతా. చూడడానికి చాలా బాగుంది చూసేదానికైతే. ఇది వచ్చేసి కోనేరు చూస్తున్నారు కదా, ఎంత బాగుందో, నీళ్లు ఎంత నీట్గా ఉన్నాయో చూడను. గుండు కొట్టించుకొని ఇక్కడికి వచ్చి చాలా మంది భక్తులు అయితే స్నానాలు ఆచరిస్తారు, కోనేరు స్నానాలు. వర్షాకాలం వల్ల జనాభా అయితే చాలా తక్కువ ఉన్నారు ఇక్కడ, చూస్తున్నారు కదా.
రా తిరిగిటా, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
మేమైతే ఎన్ఆర్ఎస్ వెళ్ళి ఎంట్రన్స్ కాడికైతే వచ్చేసినాం. చూస్తున్నారు కదా, ఇవి బోట్స్. డిఫెన్స్ వాళ్ళు ఎన్ఆర్ఎస్ అయితే ఇక్కడ నుంచి అయితే వెళ్ళొచ్చు. ఎలా వెళ్ళొచ్చు అనేది పూర్తిగా చెప్తాను ఇక్కడ చూసేయండి.
మీరు ఎక్కడైనా
బయట దేశాల్లో పనిచేస్తానా లేదు మీకు బయట దేశం వీసా ఉన్నా వ్యాలిడిటీ ఉంటే మీరైతే ఎన్ఆర్ఐ కోటా ద్వారా అయితే శ్రీవారిని అయితే దర్శించుకోవచ్చు.
మీ
కాడున్న పాస్పోర్ట్ అయితే తీసుకుని అక్కడికైతే వెళ్ళాలా, లేదు బయట దేశాల అయితే మీ పాస్పోర్ట్, మీ ఐడి కార్డ్స్, ఆ దేశపు ఐడి కార్డ్స్ అయితే తీసుకుని వెళ్ళాలా. అక్కడికి వెళ్తానే వాళ్ళు ఒక ఫామ్ అయితే ఇస్తారు, ఆ ఫామ్ అయితే ఫిల్ చేయాలా. అది వన్ మంత్ బిలో అయితేనే, మీరు బయట దేశాల నుంచి వచ్చిన వన్ మంత్ బిలో అయితే ఈ విధంగా అయితే అలో చేస్తారు. వాళ్ళైతే ఒక ఫామ్ ఇస్తారు, మీ పాస్పోర్ట్ నెంబర్, మీ అడ్రస్ మొత్తం దాంట్లో అయితే ఫిల్ చేయాలా. ఫిల్ చేసి అతను అయితే సైన్ చేస్తాడు ఆఫీసరు. అది తీసుకువెళ్ళి ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ డబ్బులు పే చేసామంటే అక్కడ నుంచి లోగాకైతే దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. ఒక నెల దాటుంటే మాత్రం అలౌ లేదు, వన్ మంత్ బిలో అయితేనే అలౌ ఉంది విజిటర్స్. నేనైతే వచ్చి రెండు నెలలు అయిపోతుంది, నాకైతే అలౌ లేదు. నాతో పాటు వచ్చిన రమణ అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోయాడు. నేను వచ్చి రెండు నెలలు అయింది కాబట్టి నేనైతే అలౌ చేయలేదు. మొత్తానికి రమణ అయితే టూ అండ్ హాఫ్ అవర్ అంతా దర్శనం అయితే అయిపోయింది. దర్శనం చేసుకుని రమణ అయితే వచ్చేసినాడు. రమణ వాసాన్ని అయితే మేమైతే తిరుమల నుంచి అయితే బయలుదేరి ఇంటికైతే బయలుదేరేసినాము. చూస్తున్నారు కదా, దారిలో కొండపై నుంచి వర్షాలు పడ్డంత నీళ్ళు ఎలా దూకుతున్నాయో, చాలా బాగుంది చూడడానికి.
దర్శనం గురించి మీకు ఏదన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను.
కాలుతాను ఎట్లా పాస్తా.
వ్యూ చూస్తున్నారు కదా పైన నుంచి ఎలా ఉందో తిరుపతి, చాలా బాగుంది చూసేదానికి. నైట్ టైము చూడండి ఎలా ఉందో లైటింగ్స్ అవంతా, పైన క్లౌడ్స్ అవి చూడండి, మేఘాలు ఎలా ఉన్నాయో. హైలైట్ చూసేదానికి వ్యూ మాత్రానికి హైలైట్ హైలైట్. పండగ ఎఫెక్ట్ కింద అయితే టపాసులు కూడా పేలుస్తా ఉన్నారు చూడండి, అవి అక్కడక్కడ మీకు అవి కూడా అవపడతా ఉన్నాయి టపాసులు పేలడము. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కపిల్ తీర్థం నుంచి బస్ స్టాండ్కి వెళ్ళేది గరుడు వారధి బ్రిడ్జ్ ఇది. చూస్తున్నారు కదా ఎంత లైటింగ్ అయితే ఉందో. మొత్తానికైతే పైన కొండపైన నుంచి అయితే కిందికైతే దిగేసి వచ్చేసినాము. చూస్తున్నారు కదా అలిపిరి కన్నా కాడకైతే వచ్చేసినాము. మీరు ఎవరైనా కొత్తగా నా యూట్యూబ్ ఛానల్ వీడియో చూస్తూ ఉంటే please subscribe, please support. Okay, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.